మామూలుగా కూర్చుంటారు.
లేదు, మీడియాలో నేను కలెక్షన్ చేస్తుంటాను. కేబుల్ కలెక్షన్ చేస్తుంటాను.
पूरे कपड़े हिम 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 खोल
లక్ష దాకా పోయినాయా?
ప్లైవుడ్ కూడా కోసేది.
దాన్ని ఇట్లా నెట్టారు, డోరు ఇట్లా అయింది కదా, ఇట్లా అవ్వగానే దాంట్లోంచి బయటకు వచ్చేసింది.
డోర్ టచ్ చేయకుండా
ఇదే ఇదే గట్టి, ఇంక దీన్ని అసలు ఇంక ఇదే లెక్కలేదు.
కటింగ్ మిషన్ లాగా కట్ చేసి
కట్ చేసేది ఏం లేదు, ఇంచేసారు, ఇంచేసారు.
శబ్దం వచ్చి ఉంటుంది.
పట్టుకొని వస్తుంది.
ఇక్కడ వేసుకొని ఈ వైర్ కట్ చేసుకొని దిగేసి కాలు నుంచి ఇక్కడ
నేను మొన్న రాత్రి ఉన్నాను పైన రాత్రి వీళ్ళు అరిచారు. మళ్ళా ఎప్పుడైనా మామూలుగా అరుస్తూ ఉంటారు, కోతి ఏదైనా వచ్చినా అరుస్తూ ఉంటారు అని చెప్పి నేను దిగిరాను. కుక్కలు అరిచాయి, అరిస్తే మళ్ళీ తిట్టి మళ్ళీ మీది ఎక్కడ? చెన్నై సార్.
ఇదిగో ఫినిషింగ్ కూడా కట్ చేసి అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్
మొన్న జరిగింది.
మొన్న వాళ్ళు ఈ రోజు వచ్చి చూశారు. అప్పుడు మేము అనుకున్నాం ఇదే అయితే మొన్నే చూసాం మేము. దీనికి ఒకదానికి ఎందుకు అబ్బా కేసు పెట్టడం ఏంటని మేము గమ్మైపోయాం.
ఇది కట్ చేసి
ఆ రోజే అది జరిగింది. అది మేము ఎప్పుడు ఆలోచించాం ఏంటి ఆ రోజు జరిగింది.
बड़ी बीमारी है।
బెదర బెదర కొంచెం సైడ్ రా.
మొత్తం ఒకసారి ఇట్లానే దొంగతనం చేయడానికి ట్రై చేశారు నాలుగో వీధిలో. అప్పుడు వస్తువులు ఏం పోలేదు, లోపలికి వెళ్ళలేకపోయారు, వెళ్ళిపోయారు. మళ్ళీ మంగళవారం రోజు నైటు రెండు ఇళ్లలో దొంగతనం జరిగింది. ఒక ఇంట్లో డబ్బులు బంగారం పోయాయి, ఇంకొక ఇంట్లో డ్యామేజ్ చేసి వెళ్ళిపోయారు, అంతే, ఇంకేం జరగలేదు. పోలీసు వాళ్ళు కొంచెం గస్తీ రాత్రుల పూట ఎక్కువగా తిరిగి దీనిపై దృష్టి సారించాలని కోరుకుంటున్నాను, ఇంకోసారి ఇటువంటి రిపీట్ అవ్వకుండా.
రెండు జత కమ్మలు పెద్దవి, పెద్దవాళ్ళవి. 1 lakh money, 1 lakh పైనే ఉంటాయి, మా అత్త పెట్టింది అది. ఇంకా 3 ఉంగరాలు, 3 ఉంగరాలు, చిన్న పాప కమ్మలు 2 జతలు, నా పట్టీలు పెద్దవి అవి. మా ఇంట్లో సామాన్లు కొద్దిగా కొన్ని పోయాయి, లేవు. అన్ని బట్టలన్నీ ఎక్కడంటే అక్కడ ఉన్నాయి.
డబ్బులు ఎంత ఉన్నాయమ్మా?
1,31,000 అట్లా ఉంటాయి.
మీరు ఎక్కడికి వెళ్ళినారు?
నేను డెలివరీకి వెళ్ళాను. 1 వీక్ నుంచి లేము. మామూలుగానే ఇక్కడే వస్తా పోతా ఉంటాం మేము, ఇక్కడే ఉంటాము. 1 వీక్ నుంచి రాలేదు. అయితే మా మిడిల్లో ఒక రోజు వచ్చిపోయాం, 2 days 1 వీక్లో. నా మంగళసూత్రం డాలరు విరిగిపోయింది, అది ఇక్కడే ఉంది. పట్టీలు పెద్దవి.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, 3rd Street, Children's Park road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.